సార్, కేవలం రిపబ్లిక్ డే పెరేడ్లో ఢిల్లీలో మాత్రమే చూడగలే చూడగలిగే ఒక అద్భుతమైన ప్రదర్శనని మన విజయవాడలో, మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు చూసే అద్- అదృష్టాన్ని ఇచ్చిన సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ వారికి, విజయవాడ ఉత్సవ్ వారికి ధన్యవాదాలు. అలాగే ముఖ్యమంత్రి వర్యులకి ఓ- దృష్టికి ఒక చిన్న విషయం విషయం సార్. సార్, ఇంత అద్భుతమైన కళారూపాలకి నెలవైన మన ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది కళాకారులకు, వీరందరికీ కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్క అవకాశం కూడా దొరకలేదు సార్. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కళలకి మళ్ళీ ప్రాణం పోసినట్టుగా మన కళ్ళ ముందు జరిగిన ఈ పెరేడే సాక్ష్యం. విజయవాడ ఉత్సవే ఇదంతటికీ కూడా నాంది పలికిన ఒక ఉత్సవం. ఇలాంటి ఉత్సవాలు మన రాష్ట్రం అంతటా జరగాలి సార్. ఎందుకంటే ఈ కళాకారులందరూ కూడా వేరే వృత్తుల్లోకి వెళ్ళలేక, వాళ్ళ వృత్తికి అవకాశాలు దొరక్క అనేక ఇబ్బందులు పడ్డారు. కానీ వాళ్ళకున్న ఒకే ఒక్క ఆశ, వాళ్ళకున్న ఒకే ఒక్క శ్వాస పేరు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఆ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇంతమంది కళారు కళాకారులకి, కళారూపాలకి ప్రాణం పోశారు సార్. మా జనరేషన్కి ఇలాంటి కళారూపాలని తెలుసుకోవడం ఎంతో అవసరం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు వాళ్ళందరి మూలాలు ఈ కళారూపాల్లోనే ఉన్నాయి కాబట్టి దీనిని నెక్స్ట్ జనరేషన్కి తీసుకెళ్తూ, మొన్న మీరు ఎప్పుడూ చెప్పే విధంగా అన్ని ఇజముల కంటే ముఖ్యమైన ఇజం టూరిజం. మన కల్చరల్ టూరిజం మీద కూడా మీరు దృష్టి పెట్టి, మీరు చెప్పిన రాజస్థాన్ రాన్ ఆఫ్ కచ్కు మించి ఆంధ్రప్రదేశ్ దేశంలో వెలుగొందబోయే కళలు మన దగ్గర ఉన్నాయని తెలియజేస్తూ, కల్చరల్ టూరిజం మీద దృష్టి పెడతారని నమ్ముతూ ముఖ్యమంత్రి వర్యులకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు.
అలాగే ఈరోజు ఎంజీ రోడ్లో జరుగుతున్నటువంటి విజయవాడ దసరా మహోత్సవంలో భాగంగానే ఒక అద్భుతమైన ఘన విజయాన్ని కూడా సాధించడం జరిగింది. అదే లార్జెస్ట్ డప్పు artist rally record Guinness Guinness World రికార్డ్స్లోకి ఎక్కింది. మరి ఈ గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన సందర్భంగా స్వప్నిల్ గారు గిన్నెస్ అడ్జుడిక్టర్ గారిని ఆ సర్టిఫికేట్ని ప్రజెంట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. President for the Society for Vibrant Living Mutavarapu Murali గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అనిల్ సుంకర గారు, కేవీఎస్ ప్రకాష్ గారు, శ్రీనివాస్ దండమూడి గారు, సురేష్ గుమ్మడి గారు అండ్ ఆల్సో పట్టాభి గారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్, వారిని స్వీకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది ఒక ఘనత, మనం సాధించినటువంటి ఒక గొప్ప విజయం. గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి డప్పు కళాకారులు వాళ్ళ ర్యాలీ అత్యధికంగా పార్టిసిపేట్ చేసి సాధించినటువంటి రికార్డ్. కంగ్రాచులేషన్స్ తెలియచెప్తున్నాము. అలాగే ఈ జనరేషన్లో పిల్లలకి మన సంస్కృతి, మన సంప్రదాయం తెలియజెప్పే విధంగా ఈరోజు చేసినటువంటి ప్రదర్శనలు అద్భుతం.